జ్యోత్స్న ప్లాన్ని తిప్పికొట్టి శివన్నారాయణ దీపను సీఈఓని చేసేలా చేసిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న ప్లాన్ని తిప్పికొట్టి శివన్నారాయణ దీపను సీఈఓలా ఎలా చేయాలనుకున్నాడు కార్తీక్? అసలు శివన్నారాయణ కార్తీక్ చెప్పిందంతా నమ్మి చేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా జ్యోత్స్న కాశీని ఆయుధంగా చేసుకుని ఏదో రకంగా అక్కడ ఉన్న శ్రీధర్ని సీఈఓ పదవి నుంచి దించేసి మళ్ళీ జ్యోత్స్నని సీఈఓ పదవి ఎక్కించాలని చాలా పెద్ద ప్లానే వేస్తుంది. ఏం చేసినా కానీ నాకు చెప్పు అని పారిజాతం ఎంత చెప్తున్నా పారిజాతానికి చెప్పకుండానే జ్యోత్స్న కాస్త నిర్ణయం తీసుకుని సరాసరి ఎవరైతే ఇటు కా దశరథికి శివన్నారాయణకి నచ్చడో ఆ వైరా దగ్గరికి వెళ్ళి చేతులు కలిపి అక్కడ ఉన్న శ్రీధర్ అనే సీఈఓని దించేసి నన్ను సీఈఓని చెయ్యాలి, దానికి ఏం చేస్తావో ఏంటో అది నువ్వు ప్లాన్ చేసుకో, ఎవరు ఉపయోగపడతారో అంటూ కాశీని ఫోటో పెట్టేసరికి వీడిని ఉపయోగించుకో, కానీ వీడికి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు చేస్తాడు అని చెప్పనేసరికి సరే నేను చూసుకుంటాను అని చెప్పి వైరా చెప్తాడు. కానీ ఇక్కడ కార్తీకు దీప మాట్లాడుకుంటారు. కాశీ దీప జ్యోత్స్నతో మాట్లాడాడు అని చెప్పి కార్తీక్ అయితే కాశీతో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ ఇంతకీ నిజంగా జో కాశీ చెప్పే ఉంటాడా జ్యోత్స్నకు అని చెప్పి వెంటనే ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే శ్రీధర్కి ఫోన్ చేస్తాడు. చెప్పు చెప్పు కార్తీక్ అని చెప్పాను కానీ జ్యోత్స్న తప్పులు చేస్తుందని, జ్యోత్స్న చాలా లావాదేవీలు అమౌంట్ గురించి ఇవన్నీ కాశీకి తెలుసా నాన్న అని చెప్పాను. కానీ కాశీ నా పక్కనే ఉంటాడు కదరా, కాశీకి తెలుసు అని చెప్పనేసరికి అయితే కాశీ నిన్న ఇంటికి వచ్చినప్పుడు జ్యోత్స్న కాశీతో మాట్లాడింది నాన్న, కాశీ ఏ విషయం చెప్పాడో ఏంటో తెలియడం లేదు అని చెప్పనేసరికి అంటే నువ్వేమంటున్నావు, జ్యోత్స్నకు ఈ అమౌంట్ గురించి నాకు తెలిసిందన్న విషయం తెలిసింది అంటున్నావా అని చెప్పనేసరికి అవును నాన్న తెలిసిందనే అనుకుంటున్నాను అని చెప్పనేసరికి నువ్వు కాశీని ఏం అడగొద్దు, నువ్వు అడిగితే ఎలా ఉంటుందో నాకు తెలుసు, కాశీని తీసుకుని పలానా చోటికి రా, నేను మాట్లాడతాను కాశీతోటి అని చెప్పనేసరికి సరే అని చెప్పి అయితే ఇప్పుడు మేము స్టార్ట్ అవుతాము అని చెప్పాను. కానీ కాశీ నీ దగ్గర పియ్యేగా ఉండడం కాశీకి ఇష్టమేనా అని చెప్పాను. కానీ నాకు తెలుసున్నంత మట్టుకి కాశీ నా దగ్గర పియ్యేగా జాబ్ చేయడం తనకు ఇష్టం లేదు, తను వేరే జాబ్ చేయాలనుకుంటున్నాడు, నా దగ్గర ఉండడం అస్సలు ఇష్టం లేదు, స్వప్న బలవంత పెట్టడం వల్లే కాశీ నా దగ్గర జాబ్ చేస్తున్నాడు అంటూ చెప్తాడు శ్రీధర్. అయితే నాకు అర్థమైంది నాన్న, కాశీ ఏం ఫీల్ అవుతున్నాడో నాకు అర్థమవుతుంది, సరే వస్తున్నాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏమీ అడగొద్దు నాన్న, నువ్వు అడిగితే మళ్ళీ బాధపడతాడు, అది వేరేలా ఉంటుంది, నేను అడిగేటట్టు నేను అడుగుతాను అని చెప్పాను. కానీ సరే కార్తిక్ నేను అడగనులే అని చెప్పి ఇంకా శ్రీధర్ చెప్తాడు. శ్రీధర్ చెప్పేసేసరికి దీప, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను నాన్న వాళ్ళని కలవడానికి వెళ్తాను, బావ అర్జెంట్ పనుండి నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు అని చెప్పు, ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో చెప్పకు, ఎవ్వరికీ కూడా చెప్పకు అని చెప్పాను. కానీ సరే బావా అని చెప్పి దీపతో సహా బయలుదేరతాడు. బయలుదేరి దీపను అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా సరాసరి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి హాయ్ బావా అని చెప్పి పలకరిస్తారు. పలకరించేసరికి చూడు కాశీ, నీకు నేను ఎప్పుడూ ఒక స్నేహితుల్లా అనిపిస్తానా లేక బావలాగే నీ మీద ఆధిపత్యం సాధించాలని అనుకుంటానా? నన్ను నువ్వు రోల్ మోడల్గా అనుకుంటావా లేక ఒక శత్రువులా భావిస్తావా అని చెప్పాను. కానీ అదేంటి బావా అలా అడుగుతున్నావు అని చెప్పనేసరికి నువ్వు ఈ మధ్యన నా దగ్గర కొన్ని విషయాలు దాస్తున్నావు కదా అని చెప్పాను. కానీ నేను నీ దగ్గర దాయడం ఏంటి బావా అని చెప్పనేసరికి అంటే నువ్వు నా దగ్గర ఏ విషయం దాయవన్నమాట, అన్ని విషయాలు నాకు నిజాలు చెప్తావన్నమాట అని చెప్పాను. కానీ ఖచ్చితంగా చెప్తాను బావా, ఖచ్చితంగా నీ దగ్గర నిజాలే చెప్తాను అని చెప్పనేసరికి మాస్టర్ కొంచెం సేపు సైలెంట్గా ఉండండి అనగానే సరేరా అని చెప్పి సైలెంట్ అయిపోతాడు శ్రీధర్. సైలెంట్ అయిపోయేసరికి నిన్న జోష్ నువ్వు ఇంటికి వచ్చినప్పుడు జ్యోత్స్న నీతో మాట్లాడిందా అని చెప్పాను. కానీ అది బావా అని చెప్పాను. కానీ మాట్లాడింది అని చెప్పనేసరికి జ్యోత్స్నక్క మాట్లాడింది అనగానే జ్యోత్స్నక్క ఓకే అంటే జ్యోత్స్న నీతో మాట్లాడింది, నీకు ఫేవర్గా నీకు నచ్చేటట్టుగా మాట్లాడింది కదా అని చెప్పాను. కానీ అలా ఎలా చెప్తున్నావురా కార్తీక్ అనగానే సింపుల్ లాజిక్ నాన్న, ఎందుకంటే జ్యోత్స్న కాశీతో తనకు నచ్చేటట్టు మాట్లాడింది కాబట్టే కదా జ్యోత్స్నను అక్క అని పిలుస్తున్నాడు, లేదంటే జ్యోత్స్నను అక్క అని పిలవడానికి కాశీకి ఇష్టం ఉండదు. అంటే అక్కడ జ్యోత్స్న కాశీని తన వైపు మలుచుకోవడానికి ఏదో పెద్ద ప్లాన్ చేసింది. ఒక విషయం అడుగుతాను, కోపం కాదు నార్మల్గానే అడుగుతాను, నువ్వు అబద్ధం చెప్పొద్దు. ఇక్కడ లావాదేవీలు చేస్తున్న విషయం నీకు తెలుసు కదా, మా నాన్న చేసేవన్నీ. జ్యోత్స్న రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలే కాకుండా ఇంకా అమౌంట్ తీసిందన్న విషయం కూడా నీకు తెలుసు కదా అని చెప్పాను. కానీ తెలుసు బావా అని చెప్పనేసరికి నువ్వు ఆ విషయం జ్యోత్స్నతో డిస్కషన్ చేసావా అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను. కానీ పర్వాలేదు చెప్పు అని చెప్పాను. కానీ అది నేను దీపక్కని అక్కడ డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చి నేను డ్రైవర్ని అది ఇది అంటూ నన్ను తక్కువ చేసి మాట్లాడారు, అందుకే ఆ కోపంలో నువ్వు చేసిన తప్పులు సరిదిద్దుకో అన్నట్టుగా మాట్లాడాను అనగానే అంటే నువ్వింకా అమౌంట్ వాడిన విషయం అకౌంట్స్ ఇంకా చెక్ చేస్తున్న విషయం చెప్పావు అంటే జ్యోత్స్నకు తెలుసు అనగానే తెలుసు బావా అని చెప్పనేసరికి కాశీ అని చెప్పాను. మాస్టారు ఒక్క నిమిషం, మరి జ్యోత్స్న నిన్ను పైకి పిలిచిందంట కదా, పైన ఏం మాట్లాడింది అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను. కానీ పర్వాలేదు చెప్పు కాశీ అని చెప్పనేసరికి పైకి పిలిచి నా మీద జాలి చూపించింది, నేను నాకున్న మెరిట్కి నాకు ఇక్కడ జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ ఇన్ఛార్జిగా కానీ జనరల్ మేనేజర్గా కానీ చేసే అవకాశమే ఉంది తప్ప సీఈఓకి పిఏగా ఉండే అర్హత నీది కాదు, నీకు చాలా గొప్ప మెరిట్ ఉంది అంటూ నాతో మాట్లాడింది. తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఒక మంచి జాబు ఇప్పిస్తాను అని చెప్పింది. మరి దానికి నువ్వేమన్నావు అని చెప్పాను కానీ అందరూ చెప్పేవాళ్ళే, చేసినప్పుడు చూద్దాంలే అని చెప్పాను. చెప్పేసరికి అంటే జ్యోత్స్న నీకు ఫేవర్గా మాట్లాడిందనమాట అని చెప్పాను కానీ ఒక రకంగా అలాగే మాట్లాడింది బాబా అని చెప్పనేసరికి నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది మాస్టారు అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ ఎప్పుడైతే కాశీ తన లొసుకులన్నీ కూడా బయటపడే అవకాశం ఉంది, నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలో తెలుసుకో అని చెప్పి కాశీ ఎప్పుడైతే చెప్పాడో జ్యోత్స్నకు ఒక అంచనా వచ్చేసింది. అంటే నిన్ను ఆపాలి, నిన్ను ఆపాలి అంటే నీ దగ్గరున్న ఆధారాలన్నింటినీ కూడా ఆపాలి. నీ దగ్గర ఉన్న ఆధారాలన్నింటినీ ఆపాలంటే నిన్న ఏమీ చేయలేదు, ఏమీ అనలేదు. ఇంకా ఉన్నది ఎవరు? కాశీ. కాశీని ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని కాశీని తన మాటలతో మాయ మా అంటే మార్చి తన మనస్తత్వాన్ని మారిస్తే ఖచ్చితంగా కాశీ తనకు ఉపయోగపడతాడు. ఎందుకంటే కాశీకి నీ దగ్గర పిఏగా ఉద్యోగం చేయడం తనకు ఇష్టం లేదు. స్వప్న చెప్పింది కాబట్టే చేస్తున్నాడు. ఆమె కరెక్ట్? నేను చెప్పింది నిజమే కదా కాశీ? మనస్ఫూర్తిగా చెప్పు అనగానే అది అవును బావా అని చెప్పాను. కానీ అది ఎందుకంటే నువ్వు ప్రతిసారి వర్క్లో సిన్సియర్గా ఉండాలనుకుంటావు. నీకు ఇక్కడ కాశీ ఉన్నాడు పియ్యగా, కాశీ స్థానంలో వేరే ఎవరున్నా నువ్వు ఇలానే ఉంటావు. కానీ అలా ఉండడం వల్ల వాళ్ళకి నీకు మధ్య ఏదో జరుగుతుంది. కానీ ఇక్కడ కాశీ ఉండడం వల్ల నేను అల్లుడిని అన్న గౌరవం కూడా నాకు లేకుండా ఒక పనివాడికి ఇచ్చినట్టు పని చేపించుకుంటున్నారు అన్న ఫీలింగ్ కాశీలో స్టార్ట్ అయింది. ఎప్పుడు మన సొంత వాళ్ళు మన కింద పని చేస్తే ఇలానే ఉంటుంది నాన్న. కానీ వీ తొందరలోనే వీళ్ళు ఏదో బిజినెస్ చేయాలనుకున్నారు కాబట్టి ఉపయోగపడుతుందని కాశీని పిఏగా చేస్తాను అంటే సరే అని ఒప్పుకున్నాను. కానీ కాశీకి మాత్రం నీ దగ్గర పిఏగా వర్క్ చేయడం ఇష్టం లేదు. సో అందుకని జ్యోత్స్న చెప్పిన మాటలకి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. జ్యోత్స్న ఖచ్చితంగా కాశీకి జాబ్ ఇప్పిస్తుంది అని చెప్పి మాట్లాడుతుండగానే వైరా దగ్గర నుంచి కాశీకి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి ఇంకా కాశీ ఫోన్ వస్తుంది అని చెప్పాను కానీ ఎవరు అని చెప్పాను కానీ ట్రూ కాలర్లో వైరా అని వచ్చి ఫోటో కూడా వచ్చింది బావా చూడు అని చెప్పి చూపించేసరికి ఫోన్ లిఫ్ట్ చెయ్యి అని చెప్పాను కానీ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అనేసరికి స్పీకర్లో పెడతారు. హలో ఎవరు అని చెప్పాను కానీ నా పేరు వైరా, జ్యోత్స్న నాకు చెప్పింది అని చెప్పనేసరికి ఏం చెప్పారు అని చెప్పనగానే, నీకు జాబ్ లేదంట కదా, నీకు మా కంపెనీలో జాబ్ ఇప్పించమని తను నన్ను రిక్వెస్ట్ చేసింది, అందుకే నీకు జనరల్ మేనేజర్గా జాబ్ ఇప్పి ఇద్దామనుకుంటున్నాను, నువ్వు రేపు బయలుదేరి ఆఫీస్కి వచ్చేసే, మా ఆఫీసు లొకేషన్ నీకు పంపిస్తాను అనేసరికి ఓకే అని చెప్పు అని చెప్పి ఇంకా చెప్తాడు కార్తీక్ పక్క నుంచి. సరే అన్న చెప్పిన తర్వాత ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి వైరా అంటే దశరథ భావాలతో బిజినెస్ ఏదో చేసి ఫ్రెండ్ ఏదో అయ్యింది, వాడే కదా ఈ వైరా అని చెప్పాను కానీ అవును నాన్న అని చెప్పనేసరికి నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది అనేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ జ్యోత్స్న వెళ్ళి వైరాతో చేతులు కలిపింది. వైరాతో డీల్ కుదిరిచ్చుంటుంది నాకు తెలిసి, నిన్ను అర్జెంటుగా సీఈఓ స్థానంలోంచి తను దించాలని ప్లాన్ చేస్తుంది. నన్ను సీఈఓ స్థానంలోంచి దించడం ఏంట్రా అని చెప్పాను కానీ నువ్వొకటి అర్థం చేసుకోవట్లేదు నాన్న, జ్యోత్స్న సీఈఓ స్థానంలో ఉండడానికి ఎన్ని ఎత్తులేసిందో తెలుసా? నాతో మాట్లాడింది, దీపతో మాట్లాడింది, అత్తతో మాట్లాడింది, నా మామయ్యతో మాట్లాడింది, తాతతో మాట్లాడింది, ఇంతమందితో మాట్లాడి మొత్తానికైతే సీఈఓ స్థానంలో కూర్చోవడానికి ప్లాన్ చేసింది. ఎన్ని ఎత్తులేసినా ఎన్ని ఎత్తుగడలు వేసినా ఏదీ పారలేదు. సో అందుకని నిన్ను సీఈఓగా ఉంచితే అకౌంట్స్ చూడవు అనుకుని రిలాక్స్గా ఉంది. ఎప్పుడైతే కాశీ పాత అకౌంట్స్ మొత్తం అన్నీ తిరిగేస్తున్నావు అన్న విషయం చెప్పాడో ఇంకప్పుడు జ్యోత్స్నకు అర్థమైపోయింది, మామయ్య సీఈఓ స్థానంలో ఉంటే ఎప్పటికైనా నాకు రిస్కే, ఖచ్చితంగా సీఈఓ స్థానంలో మామయ్య ఉండకూడదు. మామయ్య ఉండకూడదు అంటే నీ వైపు తప్పు చూపించాలి, నీ వైపు తప్పు చూపించి తాతతోటే నిన్ను సీఈఓ స్థానంలోంచి దించేయాలి, దించేసి మళ్ళీ తన సీఈఓ స్థానంలోకి రావాలి. అది జ్యోత్స్న ప్లాన్ చేస్తుంది. దానికోసం తను ఎంచుకున్న మార్గం వైరాతో చేతులు కలపడం. ఇప్పుడు వైరా చేతులు కలపాలి అంటే ఎవరొకరు సపోర్ట్ చేయాలి కదా. ఖచ్చితంగా కాశీకి జాబ్ ఇచ్చి కాశీ సపోర్ట్ తీసుకుంటాడు. ఎందుకంటే కాశీ ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి కాశీకి జాబ్ ఇప్పించిందనుకో జ్యోత్స్న హ్యాపీగా ఫీల్ అవుతాడు కాశీ. హ్యాపీగా ఫీల్ అవ్వడంతో పాటు జ్యోత్స్న ఏం చెప్పినా చేయడానికి వెనకాడని మనిషి. సో అందుకోసమని జ్యోత్స్న ఈ రకంగా ప్లాన్ చేసింది అనగానే జ్యోత్స్నక్క మాటల వెనక ఎంత మర్మం ఉందా బావా అని చెప్పాను కానీ జ్యోత్స్నను నువ్వు చాలా తక్కువ అంచనా వేసావు కాశీ. జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది, తనకు అవసరం అనుకుంటే కాళ్ళు పట్టుకుంటుంది, అవసరం తీరిపోతే పేక పట్టుకోవడానికైనా వెనకాడదు అని చెప్పనేసరికి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు బావా అని చెప్పాను కానీ సరాసరి వెళ్ళు, వైరా దగ్గరికే వెళ్ళు, వెళ్ళి ఇలా జ్యోత్స్న అని వెళ్ళి, చూడు కాశీ, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, మనమంతా కుటుంబం. జ్యోత్స్న ఎలాంటి మెంటాలిటీదో నీకు బాగా తెలుసు. తెలిసి తెలిసి తన చువ్వలలో చిక్కుకోవద్దు. నీకు మంచి ఫ్యూచర్ ఉండేటట్టుగా నేను చేస్తాను. మా నాన్న నిన్ను ఏదో అంటున్నాడు అని కాదు, అదే మీ నాన్న అంటే నువ్వు తట్టుకోలేవా? మామయ్య గారు కూడా తండ్రి లాంటి వాడే. మా నాన్న వర్క్ పట్ల అలాగే ఉంటాడు. మనం వర్క్ సిన్సియర్గా చేసి ఎక్కడైతే మనం తప్పు అంటే మనం సరిగ్గా చేయట్లేదు అన్న మాట అనిపించుకున్నామో అక్కడే మనం మనం ప్రూవ్ చేసుకోవాలి కాశీ, మనం ఛాలెంజ్గా తీసుకోవాలి, అప్పుడే మనం ఏదైనా సాధించగలము అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి, చెప్పు బావా నువ్వేం చెప్తే అది చేస్తాను అనగానే డైరెక్ట్గా జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి సారీ వైరా దగ్గరికి వెళ్ళి జాబ్ కోసం రమ్మన్నారు అని చెప్పనేసరికి, నీకు ఇంత జాబ్ ఇస్తానంటే నేను మా మామయ్య గారి దగ్గరే జాబ్ చేస్తాను, ఇంకెవరి దగ్గర జాబ్ చేయను అని ఖరాఖండిగా చెప్పేసాయి. ఆయన నీకు ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ ఇచ్చేసినా, ఎంత ఎక్స్ శాలరీ ఇస్తాను అని ఎంత చెప్పినా కానీ ఆ మాట చెప్పు, జ్యోత్స్నకు ఖచ్చితంగా దిమ్మ తిరుగుతుంది. అక్కడ వాళ్ళు నువ్వు చెప్పే సమాధానం వల్ల ఈ పెద్ద జ్యోత్స్న రెస్టారెంట్ కంపెనీ ఒక గొప్ప స్థాయిలో ఉంటుంది. లేదంటే నిన్ను వాళ్ళు చెక్కు చేతల్లోకి తీసుకుంటే వాళ్ళు చెప్పినట్టు నువ్వు చేసేటట్టు వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు కాశీ. ఆ తర్వాత చాలా ఇబ్బందులు పడతావు. నీ విషయంలో అందరూ కూడా చీ అనే పరిస్థితి వస్తుంది. స్వప్న ఎలాంటిదో ఎలాంటి మనస్తత్వమో నీకు బాగా తెలుసు. మాట పడదు, అబద్ధం చెప్తే తనకు నచ్చదు, అది గుర్తు పెట్టుకోను. కానీ సరే బావా నువ్వు చెప్పినట్టే చేస్తానని చెప్పి చెప్తాడు. వైరా దగ్గరికి వెళ్తాడు కాశీ. వెళ్ళిన తర్వాత ఇలా చెప్తాడు. చెప్పిన తర్వాత మాస్టారు మీ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా అని చెప్పాను, కానీ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, జ్యోత్స్న తప్పు చేసింది అన్నట్టు నిరూపించడానికి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పనేసరికి, అయితే మీరు నాకు ఇక్కడ ఒక ఫేవర్ చేసి పెట్టాలి అని చెప్పనేసరికి, ఏంటి మాస్టర్ ఏంటి కార్తీక్ అనగానే కార్తీక్ విషయం చెప్తాడు. నిజమా, నిజంగా ఒప్పుకుంటుందా అని చెప్పాను, కానీ నేను ఒప్పిస్తాను కదా అని చెప్పనేసరికి, సరే నువ్వు నన్ను ఈ స్థాయిలో కూర్చోపెట్టావు, నువ్వే దింపుతానంటే నేనెందుకు కాదంటాను, సరే నీ ఇష్టం అని చెప్పనేసరికి సరే అని చెప్పి శివనారాయణని మీట్ అయ్యేటట్టుగా చేస్తారు. శివనారాయణతో మీటింగ్ ఏర్పాటు చేస్తారు. మీటింగ్ ఏర్పాటు చేసి, ఏంటి కార్తీక్ ఏదో మాట్లాడాలన్నావు అని చెప్పాను, కానీ నేను ఇలా అంటున్నానని కాదు తాత, నేను కంపెనీ భవిష్యత్తు గురించి ఆలోచించే చెప్తున్నాను. జ్యోత్స్న చాలా తప్పులు చేసింది మాస్టారు అని చెప్పి మొత్తం విషయం అంతా కూడా అర్థమయ్యేటట్టు శివనారాయణకి చెప్తారు. మరి ఇప్పుడు ఏం చేయమంటావు అనగానే, నేను ఇంకా సీఈఓ స్థానంలో ఉండదలుచుకోలేదు మామయ్య గారు అని చెప్పనేసరికి, అదేంటి The Sridhar, నువ్వు సీఈఓ స్థానంలో ఉండనంటున్నావేంటి అనగానే, జ్యోత్స్న సరైన సమాధానం చెప్పాలి అంటే దీప మాత్రమే సీఈఓ స్థానంలో ఉండాలి తాత, దీపని సీఈఓని చెయ్యండి, దీపకు సపోర్టుగా నన్ను నియమించండి, నేను చూసుకుంటాను, జ్యోత్స్న ఆట కట్టించాలంటే ఖచ్చితంగా అది చెయ్యాల్సిందే అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నీకు మరొక విషయం చెప్పాలి తాత, జ్యోత్స్న ఇన్ని తప్పులు ఇన్ని పొరపాట్లు చేసిందంటే ఏ ఉద్దేశంతో చేసింది అని అనుకుంటున్నారు? మా నాన్న నాకు ఒక మాట చెప్పారు, నువ్వు నా కొడుకు కదా, నాకు నష్టం వచ్చేటట్టు చేస్తావా అని. నేను చెయ్యను అని చెప్పాను. అప్పుడు జ్యోత్స్న మీ సొంత మనవరాలు అన్న డౌట్ మా నాన్నకే వచ్చిందంటే జ్యోత్స్న ఇన్ని తప్పులు చేసిన తర్వాత మీకు రాలేదా తాత అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వు ఏంటి నువ్వు అనేది అని చెప్పాను. కానీ అవును తాత, జ్యోత్స్న మీ సొంత మనవరాలు కాదు, దాసు మామయ్య కూతురు అని చెప్పనేసరికి నమ్మశక్యంగా అనిపించట్లేదురా అని చెప్పనేసరికి, జ్యోత్స్న దాసు మామయ్య కూతురు కాబట్టే వాళ్ళిద్దరూ కలిసి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేశారు. అదే కాదు తాత, వాళ్ళు ఎంత పకడ్బందీగా ఎన్ని కోట్ల రూపాయలు కొల్లగొట్టడానికి కారణం ఏంటి? ఫ్యూచర్లో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం తను సీఈఓగా ఉంటే తను కావాలని ఇవన్నీ చేస్తే పక్కకు నెట్టడం కోసం ఇదంతా ప్లాన్ చేసింది. వాళ్ళు పాతిక సంవత్సరాల నుంచి నిర్మించుకున్న సామ్రాజ్యం, దీనికి పునాది వేసింది పారు, పారు ఏ బిడ్డల్ని మార్చింది అని చెప్పి కా దాసు ద్వారా మొత్తం విషయం శ్రీవన్నారాయణకి అర్థమయ్యేటట్టు చెప్తారు. శివన్నారాయణ కూడా కన్ఫర్మ్ చేసుకుంటాడు, జ్యోత్స్న తన మనవరాలు కాదని దీపే తన సొంత మనవరాలు అన్న విషయం అర్థం చేసుకుని ఇంకా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసి బోర్డు మీటింగ్లో జ్యోత్స్న చేసిన తప్పులన్నింటినీ బయట పెడతాడు. బయట పెట్టి దీనంతటికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంతో పాటు నువ్వు తీసుకున్న ప్రతి ఒక్క రూపాయితో సహా అన్నీ నువ్వు రిటర్న్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, లేదా దానికి తగ్గ శిక్ష పడుతుంది అనేసరికి అలాగే సీఈఓని కూడా మార్చే పని చేస్తున్నాను. ట్రక్ బిజినెస్ ఐడియా ఇచ్చిన దీపనే మళ్ళీ సీఈఓని చెయ్యాలనుకుంటున్నాను. నా మనవరాలుగా దీపను ప్రకటించి దీపను సీఈఓగా చేసి దీపకు సహాయకుడుగా కార్తీక్ని నియమిస్తున్నాను అని చెప్పి శివన్నారాయణ చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. నేను ఒప్పుకోను అంటూ జ్యోత్స్న మాట్లాడేసరికి, ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు, నువ్వు బోర్డు మెంబర్వి కాదు, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో నీకు ఏ సంబంధం లేదు అని చెప్పాను. కానీ నాకు సంబంధం లేకపోవడం ఏంటి అనగానే, నీకు సంబంధం గనక ఉండుంటే నువ్వు ఇలా బిజినెస్కు సంబంధించిన డబ్బులన్నీ నీ సొంత ఖర్చుల కోసం వాడుకుని నువ్వు ఇదంతా చేస్తావా? ఈ బిజినెస్ నీది అని అనుకున్న దానివైతే నువ్వు ఈ రకంగా ఉండవు కదా, అంటే నువ్వు ఇదంతా కావాలని చేశావు అంటే శ్రీధర్కొచ్చిన అనుమానమే నిజమన్నమాట. ఈ కంపెనీ సీఈఓగా ఉండడానికి పని చేయకపోగా నువ్వు ఇంటి వారసురాలివి అన్న అనుమానం కూడా శ్రీధర్కి వచ్చింది. ఎందుకంటే కూర్చున్న కొమ్మని నరుక్కునే బుద్ధి లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అలాంటి పని నువ్వు చేశావు. సీఈఓగా నీ నిర్ణయం నేను అడగకుండానే నిన్ను ప్రకటించానంటే నీ మీద నమ్మకంతోనే కదా సీఈఓగా నిన్ను ఉంచాను. అలాంటిది నువ్వు నమ్మకాన్ని కోల్పోవడమే కాకుండా నువ్వే నీ అంతట నువ్వే నీ పతనాన్ని కోరుకుంటున్నావు. నువ్వెలా ఉండడం వల్లే నేను నిన్ను సీఈఓగా ఉంచకుండా దించేశాను. నువ్వు ఇప్పుడేమో కంపెనీకి సంబంధించిన డబ్బులు మొత్తం నువ్వే తీసేసుకున్నావు, నువ్వే వాడుకున్నావు. దానికి సంబంధించిన లావాదేవీలన్నీ చెప్పాల్సిందే. దీపను సీఈఓగా చేస్తున్నాను అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దీపను సీఈఓగా చేయడానికి మేము ఒప్పుకోము అంటూ మాట్లాడేసరికి, ఒప్పుకోకపోవడానికి నీకు ఎలాంటి హక్కు అర్హత లేదు. నేను నిర్ణయం తీసుకున్నాను, దీప కూడా దానికి అంగీకరించాల్సిందే. పైగా దీపను నా మనవరాలిగా కూడా ప్రకటిస్తున్నాను అని చెప్పి శివన్నారాయణ చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్నకు షాక్ అయిపోతుంది. ఇంకా చాలా కోపంగా ఇంటికి వచ్చి శివన్నారాయణకి నిజం తెలిసిపోయినట్టుంది. జోష్ దీపే తన ఇంటి వారసురాలన్న విషయం తెలిసిపోయింది అని చెప్పి ఇంకా జ్యోత్స్న అది ఇది పాడేసేసరికి ఏంటే ఏంటి నువ్వనేది, దీప ఇంటి వారసురాలేంటి అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు నీకు తెలియని నిజం నాకు మాత్రమే తెలిసిన నిజం. ఈ ఇంటి వారసురాలు ఎవరో కాదు, దీప. దీపే ఇంటి అసలైన వారసురాలు. దశరథ సుమిత్రల కూతురే దీప అని చెప్పనేసరికి ఏంటే ఏంటి నువ్వనేది, ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదే ఇదంతాను అని చెప్పాను. కానీ చెప్తే ఏం చేస్తావు, మొన్నే కదా మా అమ్మ చచ్చిపోయింది అన్న రోజునే నువ్వు నీ కూతురైతే కదా అంటూ నోరు జారి మాట్లాడావు. అలాగే ఏదో ఒక రోజు ఖచ్చితంగా దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎక్కడ చెప్పేస్తావేమోనన్న భయంతోనే నేను ఆ విషయాన్ని ఇప్పటి వరకు చెప్పలేదు. కానీ ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది. పా శివనారాయణకి దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలిసిపోయింది. తెలిసిపోయే దీపను సీఈఓని చేశాడు అని చెప్పాను. కానీ సీఈఓని దీపను చేయడం ఏంటి అనగానే దీపను సీఈఓ చేయడంతో పాటు ఇంకేం చేశాడో తెలుసా, నేను తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి వెనక్కి కట్టాల్సిందేనంట. కట్టకపోయిన పరిస్థితుల్లో జైలులో పెట్టాల్సిన పరిస్థితి వస్తుందంటూ నాకు వార్నింగ్ ఇచ్చాడు అని చెప్పనేసరికి తీసుకున్న డబ్బులన్నీ ఎలా కడతావే, ఖర్చు చేసేసావు కదా అని చెప్పాను. కానీ మరి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నువ్వే నన్ను ఏదో రకంగా కాపాడాలి గ్రాని అనేసరికి చెంప పగలగొడుతుంది ఇంకా పారిజాతం అయితే. గ్రాని నేనేం తప్పు చేశాను అనగానే తప్పు నువ్వే చేశావే, వెనక ముందు ఆలోచించకుండా నీ సొంత నిర్ణయాలు తీసుకుని సొంతంగా ఆలోచిస్తే ఎలానే ఉంటుంది అనగానే నాకేం తెలుసు కాశీ ప్లేట్ తిప్పేస్తాడని, కాశీని నమ్ముకునే నేను ముందుకు అడుగు వేశాను, కాశీ నన్ను ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అనగానే నువ్వెలాంటి దానివో తెలుసుకున్న తర్వాత ఎవడైనా జాగ్రత్తగానే ఉండాలనుకుంటాడు, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో తెలిసిన తర్వాత నీతో ఎందుకు కలిసి ఏదైనా చెయ్యాలి అనుకుంటారు, ఏం చేసినా నువ్వు ఎంత డేంజరస్వో తెలుసు, అందితే తల అందకపోతే అందితే కాళ్ళు అందకపోతే తల పట్టుకునే మనస్తత్వం నీది, అలాంటి తప్పుడు నిన్నెందుకు టాలరేట్ చేసి నీ గురించి ఎందుకు ఆలోచిస్తారు, ఎదటోళ్ళ గురించి నువ్వు ఆలోచిస్తేనే కదా ఎప్పుడైనా నీ గురించి ఆలోచించడానికి ఎప్పుడు ఏ రకంగా ఎవరు ఉపయోగపడతారా అని ఆలోచించుకుంటావు, ఆలోచించుకున్న దాని ప్రకారమే చేస్తావు అంటూ మాట్లాడేసరికి అది కాదు గ్రాని, నన్ను ఏదో రకంగా కాపాడు గ్రాని, ప్లీజ్ గ్రాని అని చెప్పాను. కానీ చూడు జ్యోత్స్న, నిన్ను ఇంటి వారసురాలుగా చేయడానికి నేను ఎంతో తెగించి రిస్క్ చేసి నేను బిడ్డల్ని మార్చాను, మార్చిన బిడ్డను కూడా ప్రాణాలు తీయాలని అనుకున్నాను, నేను చేసిన తప్పు సాక్ష్యాధారాలు ఉండకుండా చేయాలని ప్లాన్ చేశాను, కానీ ప్లాన్ కాస్త బెడిసి కొట్టడం వల్ల నేను సాక్ష్యాధారాలు లేకుండా చేయలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వేమో వచ్చి ఇలా చేసి అలా చేశాను, ఇప్పుడు నన్ను కాపాడు అంటూ మాట్లాడితే నేనెలా కాపాడాలి, ఏ రకంగా కాపాడాలి, ఏ రకంగానూ నేను కాపాడలేను. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు చేతులారా, నేనైతే ఏమీ చేయలేను జ్యోత్స్న, నా వల్ల ఏమీ కాదు అని చెప్పనేసరికి అదేంటి గ్రాని అలా మాట్లాడతావు, నీ వల్ల ఏమీ కాకపోతే మరి నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పనేసరికి నీ పరిస్థితి ఏమైనా సరే నేనైతే ఏమీ చేయలేను, ఎవరి జీవితాన్ని ఎవరు నాశనం చేసుకున్నారు, నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుని నా చేతులు పట్టుకుంటే ఏం లాభం, ఇంకా దీపను సీఈఓని చేసేసినట్టే, దీపే సీఈఓ, ఇంకా నువ్వు ఇంటి పని మనిషి స్థానంలోకి పడిపోవాల్సిందే, అయినా మీ అమ్మ పని మనిషే, నేను ఇంటి పని మనిషినే, మనకు అవకాశం వచ్చింది కదా అని అందలం ఎక్కాలని చూస్తే ఇలాగే నేల మీద పడిపోతామని తెలుసుకోలేకపోయాను. పదే పదిసార్లు దీపను పని మనిషి పని మనిషి అంటూ హేళన చేశావు కదే, మరి నువ్వే పని మనిషి కూతురు అన్న విషయం నీకు అప్పుడు గుర్తులేదు, ఇప్పుడు గుర్తు చేయాల్సిన పని లేదు, మీ తాతకు నిజం తెలిసే ఉంటుంది, అందుకే ఈ రకంగా నిన్ను టార్గెట్ చేశాడు అంటూ పారిజాతం కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఇంకా జ్యోత్స్నకి ఏం చేయాలో అర్థం కాదు. మరి శివనారాయణకి తెలిసిన ఈ నిజం సుమిత్ర దశరథులకి ఎప్పుడు తెలుస్తుంది? జ్యోత్స్నను పని మనిషిని చేస్తానంటే ఒప్పుకుంటుందా సుమిత్ర? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.